హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బెండకాయ పులుసు చేస్తున్నాను. అది ఎలా చేశాను అని మీకు అర్థం అవ్వాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ మీకు అర్థమవుతుంది. కొద్దిగంటే కొద్దిగా కూడా జిగురు లేకుండా బెండకాయ పులుసు అద్భుతంగా 5 నిమిషాల్లో చేసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బెండకాయ పులుసు చేసేద్దాం. ఈ పాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు నేను పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. ఒక 2 నిమిషాల పాటు ఈ బెండకాయల్ని వేపుకున్నాం. అప్పుడే ఈ బెండకాయల జిగురంతా పోతుంది అన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఓ చిటికెడు పసుపు కూడా వేస్తున్నాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మన బెండకాయలు జిగురంతా పోయి చక్కగా వేగాయి. ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి ఇప్పుడు కళాయి పెట్టుకొని మన బెండకాయ పులుసుకి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీరా, ఒక 4 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. ఈ పోపులో సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. మన పులుసు కూర కాబట్టి మనం చేసేది ఉల్లిపాయలు మరీ ఫ్రై అవ్వక్కర్లేదు, మెత్తబడితే చాలు అన్నమాట. ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే చాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 చిన్న సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేశాను, ఆ ముక్కలు వేసుకుందాం. అలాగే ఒక 5 పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసేసుకుందాం. ఒక చిటికెడంత పసుపు, 1 టేబుల్ స్పూను కారం. మీరు కారం చూసి వేసుకోండి, మీరు తినగలిగినంత. మేమైతే కొద్దిగా స్పైసీగా తింటాం కాబట్టి కొద్దిగా స్పైసీగా వేస్తున్నాను. మనం ఇందాక బెండకాయలు వేపేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ పులుసుకు సరిపడినంత సాల్ట్ వేస్తున్నాం. మీరు కూడా వేసుకునేటప్పుడు సాల్ట్ జాగ్రత్తగా వేసుకోండి. 1కి 2 సార్లు తెలియకపోతే కొద్దిగా నాలుక మీద వేసుకొని చూసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఈ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం.
టమాటా ముక్కలు కూడా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు అనమాట, ఒక 10 గ్రాముల చింతపండును ఇలా గుజ్జు తీసి వేసేసుకుందాం అది కూడా. అలాగే ఒక 2 టమాటాలు ఇలాగా కచ్చప్ చేశాను, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు 100 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పులుసుని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుందాం. పులుసు మరుగుతుందండి. ఇప్పుడు మనం ముందుగా లైట్గా ఏ పెట్టుకుని బెండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. బెండకాయలు వేసాం కదండి, 2 నిమిషాలు ఈ పులుసు మొత్తాన్ని బాగా ఉడికించుకుందాం. బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇందులో ఒక అర టీ స్పూను జీలకర్ర పొడి, కొద్దిగా కస్తూరి మెంతి. మనం ముందుగా 2 నిమిషాలు బెండకాయని వేపటం వల్ల ఆ బెండకాయలో ఉన్న జిగురు లేకుండా ఉందన్నమాట. ఇది చూశారు కదా, మన బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా, మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.